Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో ఉన్న చేయూత పెన్షన్ ఏదైతే ఉందో సో దాని గురించి ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో ఆల్రెడీ మనకు ఏప్రిల్ మంత్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఇప్పుడు మనకి మే ఫస్ట్ వీక్లోనే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. అండ్ అలాగే మనకు ఇప్పటి నుంచి ప్రతి నెల పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క పెన్షన్ కూడా మనకి ఫస్ట్ వీక్లోనే రిలీజ్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఒక ఎంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. అండ్ ఇదే కాకుండా చాలామందికి అయితే ఒక డౌట్ ఉంది. సో పెన్షన్స్ ఏవైతే ఇప్పటి వరకు వచ్చాయో అవన్నీ మనకి పాత పద్ధతిలోనే ఆసరా పెన్షన్ లాగా వృద్ధులకైతే టూ థౌజండ్ రూపీస్ అలానే వచ్చాయండి. సో మనకు ఇంక్రీజ్డ్ పెన్షన్స్ ఏవైతే మనకి కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చాక మనకు చేయూత పెన్షన్ కింద వృద్ధులకి ఫోర్ థౌజండ్ రూపీస్, వికలాంగులు, వితంతువులకి ఫోర్ థౌజండ్ అండ్ అలాగే మనకి ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సిక్స్ థౌజండ్ అని అయితే చెప్పడం జరిగింది కదా. సో ఇంకా దానిపైన ఇంకా ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదు కదా అండి. సో ప్రజెంట్ ఏంటంటే మనకు దీనిపైన నేను ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే చెప్తాను. సో ప్రీవియస్గా ఎవరైతే మనకు ప్రజాపాలన ఫామ్స్ ఎవరైతే ఫిలప్ చేశారో సో ప్రతి ఒక్క స్కీమ్కి ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ప్రతి ఒక్కరైతే అప్లై చేయడం అయితే జరిగింది కదా. సో అందుట్లో ఏంటంటే మనకు ఇప్పుడు ఫస్ట్ విడతలాగా అది విడుదల చేయడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మనకి ఎప్పుడైతే ఎలక్షన్స్ కంప్లీట్ అవుతాయో సో ఆఫ్టర్ that అయితే మళ్ళీ ఏవైతే ప్రజాపాలన ఫామ్స్ ఉన్నాయో సో వాటిని మళ్ళీ వాళ్ళైతే మళ్ళీ రీచెక్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే మనకి కొత్తగా మళ్ళీ ఎవరైతే ఇంకా అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో ఫామ్స్ పెన్షన్ కోసం కానివ్వండి, ప్రతి ఒక్క స్కీమ్ కోసం ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మళ్ళీ కంపల్సరీగా మళ్ళీ సెకండ్ టైం కూడా అప్లై చేసుకోవడానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఎవరైతే ఫస్ట్ అప్లై చేశారో దాంట్లో ఏదైనా మీరు స్కీమ్ కోసం ఎలిజిబిలిటీ ఉన్నా కూడా క్లిక్ చేయకుండా దాంట్లో టిక్ చేయకుండా ఉండి ఉంటే మళ్ళీ మనకు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక ఛాన్స్ అయితే మనకు వస్తుంది. సో ఆఫ్టర్ that అయితే అందులో మనకైతే ఫిల్ చేయడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో దాన్ని బట్టి వాళ్ళు ఎవరెవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో ఆ ఎలిజిబిలిటీని చూసి అయితే వాళ్ళు మనకి మళ్ళీ మనకి ఆ స్కీమ్స్ అయితే అప్లై చేయడం అయితే అవుతుంది. అండ్ అలాగే ఎవరైతే మనకి వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే కంపల్సరీగా ఆఫ్టర్ that మనకైతే ఫిలప్ చేయాల్సి వస్తుంది. ఇన్ కేస్ టిక్ చేయకుండా ఉంటే అప్లై చేసుకోవాలి, టిక్ చేసి ఉంటే వాళ్ళైతే దాన్ని బట్టి వాళ్ళు ఎలిజిబిలిటీ లిస్ట్ అయితే తీయడం జరుగుతుంది. ఇన్ కేస్ కానివ్వండి వికలాంగులు అయితే ఫిజికల్లీ హ్యాండిక్యాప్ అయితే వాళ్ళకి ఏదైతే సర్టిఫికేట్ ఉంటుందో ఆ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సో అప్పుడే మనకు ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పెన్షన్స్ పైన మనకు క్లారిటీ అయితే ఆఫ్టర్ ఎలక్షన్స్ అయితే వస్తాయి. బట్ ప్రజెంట్ అయితే ఎలాంటి అప్లికేషన్స్ అయితే ఇప్పుడు ఆన్లైన్లో కానివ్వండి, ఆఫ్లైన్లో కానివ్వండి ఎక్కడ కూడా ఇప్పుడు తీసుకోవట్లేదండి. సో వన్స్ మనకు ఏదైతే మనకి ఎలక్షన్స్ అయిపోతాయో ఆఫ్టర్ that దీనిపైన అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ప్రజెంట్ అయితే ఏదైతే మనం అప్లై చేసినా కూడా అవైతే హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. So this is the information అండి. సో నెక్స్ట్ వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే. Thank you and once again do like and subscribe.